అందరికీ నమస్కారం అండి. తెలంగాణలోని అతి పురాతనమైన ఆలయాలలో చిలుకూరు బాలాజీ ఆలయము చాలా ప్రముఖమైంది. చిలుకూరు బాలాజీని అందరూ వీసా బాలాజీ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. చిలుకూరు బాలాజీ దేవాలయము ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి చాలా ఆశ్చర్యకరమైన చరిత్ర ఉంది. శ్రీరాముని భక్తితో సేవించి చరిత్రలో గొప్ప భక్తుడిగా పేరుగాంచిన శ్రీరామదాసు మేనమామలైన అక్కన్న మాదన్నల కాలంలోనే చిలుకూరు బాలాజీ ఆలయము నిర్మించబడిందని ఆధారాలు ఉన్నాయి. చరిత్ర ప్రకారము, ప్రజల కథనం ప్రకారము, సాంప్రదాయం ప్రకారము గుడి యొక్క పురాణ కథ ఇప్పుడు తెలుసుకుందాము. ఒక భక్తుడు ప్రతి సంవత్సరము తిరుపతి వెంకన్నను దర్శించుకునేవాడట. అలా ప్రతి సంవత్సరము తప్పకుండా వెళ్ళే అతను ఒక సంవత్సరము అనారోగ్య కారణంగా వెళ్ళలేకపోయాడు. తనను సేవించే భక్తులను ఆదుకోవటంలో ఎప్పుడూ ముందుండే వెంకటేశ్వర స్వామి అతనికి కలలో కనపడి, నేనిక్కడికి దగ్గరలోనే అడవిలో ఉన్నాను, నువ్వు తిరుమలకు రాలేకపోయాను అని ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పాడట. కలలో తనకు వెంకటేశ్వర స్వామి అలా చెప్పటంతో ఆ భక్తుడు పొంగిపోయాడు. వెంటనే కలలో తనకు కనిపించిన ప్రదేశాన్ని అడవిలో వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక పుట్ట అతని కంటపడింది. అతడు ఆ పుట్టను తవ్వుతుండగా పొరపాటున అతని గొడ్డలి పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలింది. స్వామి గడ్డం కింద ఛాతీపైన గొడ్డలి తగలడంతో స్వామి విగ్రహానికి గాయాలయ్యాయట. ఆశ్చర్యకరంగా విగ్రహానికి కూడా గాయాలు అయి అయిన ప్రాంతాల నుంచి రక్తం విపరీతంగా ప్రవహించింది. స్వామి విగ్రహం నుంచి రక్తం ప్రవహించటం చూసిన భక్తుడు తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. రక్త ప్రవాహం చూసి నిశ్చేష్టుడయ్యాడు. అప్పుడే అతనికి ఆకాశవాణి పిలుపు వినిపించింది. పుట్టను ఆవు పాలతో ముంచెత్తండి అని ఆకాశవాణి చెప్పింది. దీంతో భక్తుడు ఆ పుట్టను ఆవు పాలతో ముంచెత్తాడు. అలా చేయగా పుట్టలో నుంచి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వయంభూ విగ్రహం బయటపడింది. ఇలా బయటపడిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇదంతా జరిగిన తర్వాత కొన్ని రోజులకు స్వామివారి కోసం ఆలయాన్ని నిర్మించటం జరిగింది. ఇది చిలుకూరు బాలాజీ కథ. చిలుకూరు బాలాజీలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినట్లయితే త్వరలో వీసా లభిస్తుందని భక్తులు గాఢంగా నమ్ముతారు. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.